అందరికీ తెలిసే విధంగా ఇక్కడ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేయడం అన్నది, ఎందుకంటే మనం అందరం కూడా భక్తి భావాలతో తిరుపతికి తిరుమలకు వెళుతుంటాం. అనేక కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నారు. అంటే ఇటువంటి పవిత్రమైన స్థలంలో ఇటువంటి కార్యక్రమాలు జరగడము అన్నది అందరూ కూడా ప్రశ్నించాల్సిన అంశం. సో ఈ సందర్భంగా అనేక ఘటనలు ఇంతకుముందు కూడా జరిగాయి. డాలర్ గురించి అనేక సందర్భాల్లో వెళ్ళాం. ఆ తర్వాత కొన్ని రోజులు పింక్ డైమండ్ గురించి చర్చలు జరిగాయి. ఆ తర్వాత మొన్నటికి మొన్న చూస్తే లడ్డూ ప్రసాదంలో కల్తీ విషయాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి తిరుమలలో. సో వీటన్నిటికీ పరిష్కారాలు ఏంటి అన్నది మనం అందరం కూడా ఒక సభ్య సమాజంగా ఆలోచించాల్సిన విషయం. ఎక్కడైతే మనకు ఆ విధమైన ఆధ్యాత్మిక భావనలతో మనమంతా ముడిపడి ఉన్నాం కాబట్టి, ఎందుకంటే అక్కడ ఇచ్చిన ఇక్కడ తొమ్మిది వందల డాలర్ల ప్రశ్న, ఒక బస్ స్టాండ్లో తొమ్మిది వందల డాలర్లు ఎవరైనా కొట్టేస్తే అది వేరే విషయం. కానీ ఒక భక్తుడు తొమ్మిది వందల డాలర్ను భక్తి పరిపూర్తులతో స్వామివారికి సమర్పించిన తర్వాత దాని స్వభావం మారిపోతుంది. నీళ్లు పెట్టారు ఇక్కడ, ఇది నీళ్లే, కానీ దీనిలోనే స్పిరిచువాలిటీ కలిస్తే ఇది తీర్థం అవుతుంది. అదేవిధంగా ఇచ్చిన తొమ్మిది వందల డాలర్లు ఒక హుండీలో సమర్పించిన తరువాత ఆ భక్తుడి యొక్క భక్తి భావాలతో కూడిన తొమ్మిది వందల డాలర్లు అక్కడ దొంగలించబడ్డాయి. అందువల్ల మొట్టమొదటిసారిగా మనం ఆలోచించాల్సింది అక్కడ పెట్టిన ఎఫ్ఐఆర్. ఎవరైతే సతీష్ కుమార్ గారు ఉన్నారో ఆయన ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఒక ఎఫ్ఐఆర్ పెట్టారు. అందులో సెక్షన్స్ ఏం వాడారంటే three seventy nine and three eighty one, అంటే సాధారణ దొంగతనం. ఆ తర్వాత ఒక క్లర్క్ దొంగతనం చేయడం. ఈ సదరు వ్యక్తి ఎవరైతే రవికుమార్ ఉన్నాడో ఆయన సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి ఈ పరకామణిలో ఆయనకు ఒక విశిష్టమైన స్థానాన్ని పెట్టి ఆయన అక్కడ భాగస్వామ్యం అవుతూ ఉన్నప్పుడు ఇది కేవలం three seventy nine three eighty వన్లతో సరిపెట్టకూడదు. ఇది నమ్మక ద్రోహం. It is criminal breach of trust. ఎవరినైతే నమ్మకంతో అక్కడ ఉంచామో ఆ వ్యక్తి ఈ విధంగా చేయడం అన్నది దొంగతనం కాదు, ఇది నమ్మక ద్రోహం. అందువల్ల యాక్చువల్గా ఆ రోజు ఫోర్ జీరో నైన్ సెక్షన్ పెట్టిండాల్సింది ఎఫ్ఐఆర్లో. That is criminal breach of trust by a public servant, banker or a agent. దానికి శిక్ష పది సంవత్సరాలు, లైఫ్ ఇంప్రిజన్మెంట్ వరకు కూడా వెళుతుంది. సో మొట్టమొదటిగా నాకు ఎఫ్ఐఆర్లో చూసిన తర్వాత తెలిసిన ప్రధానమైన విషయం, ఎఫ్ఐఆర్ఏ డైల్యూట్ అయింది three seventy nine three eighty one. ఆ తరువాత పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో రవికుమార్ గారు వారి భార్య ఏడు ప్రాపర్టీలకు ప్యూర్ డివోషన్తో స్వామికి ఇచ్చారని చెప్పారు. ప్యూర్ డివోషన్తో.
వాటి విలువ పద్నాలుగు కోట్ల నలభై మూడు లక్షల రెండు ఇరవై రెండు వేల రూపాయలు. మరి ఇంత డబ్బు అతనికి ఎక్కడి నుంచి వచ్చింది? దాని గురించి ఎక్కడా ఇన్వెస్టిగేషన్ జరగలేదు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎక్కడా ఇన్వెస్టిగేషన్ చేయలేదు దీని గురించి, ఇంత ఇన్కమ్ ఎక్కడి నుంచి వచ్చింది అన్న విషయం. ఆ తర్వాత మీరు చూసుకుంటే ముప్పై ఐదు రెండు వేల ఇరవై మూడులో ఈ కేసులో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. అంటే ఇతని మీద మూడు వందల డెబ్బై తొమ్మిది దొంగతనము, తర్వాత ఒక క్లర్క్ చేసిన దొంగతనం అని ఈ రెండు సెక్షన్లలో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది ఆరు ఇరవై మూడున ttd బోర్డు వాళ్ళు దీన్ని అప్రూవ్ చేస్తారు. సాధారణంగా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు కాబట్టి అక్కడ G O one fifty nine, one sixty, one sixty one జీవోలు ఉన్నాయి. అందులో ఎవరైనా ఒక ప్రాపర్టీని డొనేట్ చేస్తే దాని గురించి పేపర్లో పబ్లిష్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చి భానుప్రకాష్ గారి ప్రాపర్టీని నేను దానం చేసేసాను అనుకోండి, మరి ఆయనకు తెలియదు. కాబట్టి ttd బాధ్యత ఏంటంటే దీన్ని ప్రెస్ పేపర్లో పబ్లిష్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే భానుప్రకాష్ గారు వచ్చి లక్ష్మీనారాయణ గారు అది నా ప్రాపర్టీ మీరెలా దానం చేస్తారని వస్తారు. కానీ ఈ పదమూడు ఆరు రెండు వేల ఇరవై మూడులో జరిగిన దాంట్లో సమయం లేదు కాబట్టి దీనిలో పేపర్లో పబ్లిష్ చేయాల్సిన అవసరం లేదని మినిట్స్లో ఉంది. చూడండి ఎంత విచిత్రమో. అంటే ఇప్పుడు ఏదో ఈ ప్రాపర్టీకి అయిపోతుందా ఏదో అన్న భావనలతో ఈ పబ్లికేషన్ చేయాల్సిన అవసరం లేదని బోర్డు మినిట్స్లో ఉన్నాయి. ఇది ఒక ప్రధానమైన అంశం. ఆ తర్వాత మీరందరికీ చెప్పాల్సిన విషయం లోక్ అదాలత్ కేసు. అందులో చాలా మర్మం ఉంది. ఎందుకంటే చిన్న చిన్న కేసులు లోక్ అదాలత్లో పరిష్కారం చేయవచ్చు. సిఆర్పిసి, ఐపీసీ ప్రకారం వీటిలను కంపౌండబుల్ అఫెన్సెస్ అంటారు. అంటే ఇద్దరు వ్యక్తులు వెళ్ళి కోర్టు సమక్షంలో మాకిద్దరికి ఇంకేం తగాదా లేదు, మేము ఈ కేసు విత్డ్రా చేసుకుంటామంటే అప్పుడు లోక్ అదాలత్తో దీన్ని మూసేసి ఆ వ్యక్తిని నిర్దోషుడిగా ప్రకటించేస్తారు. ఆ ప్రక్రియ nine nine two thousand twenty త్రీలో జరిగింది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఛార్జ్షీట్ వేసింది three seventy nine, three eighty one. కాబట్టి ఈ రెండు సెక్షన్లలో ఎలా కాంపౌండింగ్ చేయాలని ఒక్క విషయం మీ అందరికీ తెలిసేయాలి, ఎందుకంటే మీడియా మిత్రులు ఉన్నారు కాబట్టి. ఇందులో ఏం చెబుతారంటే త్రీ సెవెంటీ నైన్లో ఒక్క నిమిషం, యా త్రీ సెవెంటీ నైన్లో కాంపౌండింగ్ ఎవరెవరికి చేయాలంటే compoundable by the owner of the property stolen with the permission of the court. ఇప్పుడు కాంప్రమైజ్ ఎవరెవరికి జరిగింది? అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్గా పనిచేస్తున్న సతీష్ కుమార్కి, రవికుమార్కి, వీళ్ళిద్దరూ కాంప్రమైజ్ అయ్యారు. అసలు సతీష్ కుమార్ ఎవరు? కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి. ఓనర్ ఆఫ్ the property ఎవరు? వెంకటేశ్వర స్వామి. కోర్టులో ఎవరి మధ్య కాంప్రమైజ్ అవ్వాలంటే వెంకటేశ్వర స్వామికి ఈ రవికుమార్కి మధ్య కాంప్రమైజ్ అవ్వాలి.
అది ఎలా కాంప్రమైజ్ చేశారో అర్థం కాలేదు నాకు. కనీసం ttd బోర్డు నుంచి కూడా ఎవరిని పిలవలేదు. అంటే ఒక ఫిర్యాదు చేసిన ఒక police officer, he is not at all owner of the property, he is only a complainant. So ఈ లోక్ అదాలత్లో జరిగిన ప్రక్రియ ఏదైతే ఉందో that is totally incorrect. ఒక కంప్లైనెంట్కి ఒక అక్యూజ్డ్కి మధ్య కాంప్రమైజ్ మిగతా కేసుల్లో జరగచ్చేమో కానీ థెఫ్ట్ కేసులో ఓనర్ ఆఫ్ the property వచ్చి చెప్పాలి, నాకు దొంగలించిన వారికి ఏ విధమైన ఇంకేమి మాకు కంప్లైంట్స్ లేవు, మేము విత్డ్రా చేసుకుంటున్నామని. So the very act of compounding by the Lok Adalat is totally illegal. అందుకనే ప్రస్తుతం హైకోర్టు ఈ లోక్ అదాలత్ ఇచ్చిన కాంప్రమైజ్ను కూడా పక్కన పెట్టేశారు ఇప్పుడు. సో ఇది మనమందరం కూడా గమనించాల్సిన ప్రధానమైన అంశం. ఆ తర్వాత మీరు చూసుకుంటే దీన్ని వెంటనే పది ఐదు ఇరవై నాలుగున ఆయన ఇచ్చిన ఏడు ప్రాపర్టీలని సీనియర్ ఆఫీసర్స్కి క్వార్టర్స్గా డిస్ట్రిబ్యూట్ చేశారు, అలాట్ చేశారు. సీనియర్ ఆఫీసర్ ఇంకెవరు మాట్లాడకూడదనేమో మరి, ఈ క్వార్టర్స్ అన్నీ కూడా వాళ్ళకి అలాట్ చేశారు సీనియర్ లెవెల్లో ఉన్న ఆఫీసర్స్కి. ఆ తరువాత ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున గిరిధర్ రావు గారని ఒక ఆయన ఒక విజిలెన్స్ వాళ్ళ చీఫ్కి ఒక లెటర్ రాశారు. అందులో లాస్ట్ పారాగ్రాఫ్ మీరు చూస్తే, విపరీతమైన పోలీసు ప్రెషర్ వల్ల ఈ సతీష్ కుమార్ అన్న వ్యక్తి కాంపౌండ్ చేయాల్సి వచ్చింది అని కూడా ఆ రిపోర్ట్లో ఉంది. మరి ఎవరు పెట్టారు ఈ ప్రెషర్, ఎందుకు పెట్టాల్సిన అవసరం? ఇది స్వామివారికి చెందిన ప్రాపర్టీని ఈ విధంగా కాంపౌండబుల్ చేయడం అన్నది అది సరికాదు. ఆ తర్వాత హైకోర్టు వారు మన చూశారు, ఆర్డర్ ఇచ్చారు. ఇది ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రీనివాసులు అనే వ్యక్తి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా సింగిల్ బెంచ్ వారు ఇచ్చింది ఏంటంటే, Lok Adalat order is stayed, C I D to seize all the documents and C I D to be made a party. అందులో ముఖ్యంగా మీరు ఒక్క విషయం చూసుకుంటే, అందులో వారు మాట్లాడిన అంశంలో ఒక జడ్జిమెంట్ కాపీలో ఒక విషయం మీకు ప్రస్తావిస్తాను. C Srinivasa Baba, learned standing counsel for the respondent, submits that he has received written instructions from respondent number two. అంటే రెస్పాండెంట్ నెంబర్ టూ అంటే E O of the T T D, but he is not happy with the same and seeks time to file counter affidavit. అంటే ఇంత జరుగుతున్నా కూడా హైకోర్టులో మనం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎందుకు స్పష్టంగా ఇవ్వట్లేదన్నది ఇంకొక అంశం హైకోర్టు దాంట్లో పెట్టడం జరిగింది.
ఆ తర్వాత ఇంకొక తమాషా అయిన విషయం ఏంటంటే, ఆ లోక్ అదాలత్లో జరిగిన సంఘటనలో సాధారణంగా లోక్ అదాలత్లో జరుగుతున్నప్పుడు ఇద్దరు వ్యక్తులు కోర్టులో ప్రజెంట్గా ఉండాలి. అసలు అక్కడ అక్యూజ్డ్ అన్న ఈ రవికుమార్ అన్న వ్యక్తి కోర్టులో లేడు. దానికి ఎక్కడో కేరళ హైకోర్టు ఇచ్చిన ఒక జడ్జిమెంట్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి దాన్ని ప్రస్తావించడం జరిగింది. ఆ హైకోర్టు జడ్జిమెంట్ కూడా నేను తీశాను ఇందులో. ఆ హైకోర్టు జడ్జిమెంట్ ఏం చెబుతుందంటే, సాధారణంగా ఒక ప్రాంతంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు మామూలుగా వర్తిస్తాయి, కానీ ఇందులో Y P Baiju versus state of Kerala అని రెండు వేల ఏడులో ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ జడ్జిమెంట్లో నేరం చేసిన వ్యక్తి హాజరు కాకున్నా పర్వాలేదు అని చెప్పారు. కాబట్టి దాన్ని సైట్ చేస్తూ ఈ కాంప్రమైజ్కి ఈవెన్ రవికుమార్ కూడా రాలేదు అదాలత్, అయినా కూడా ఈ జడ్జిమెంట్ను చూపించి అతను రాకున్నా కూడా మేము ఈ కాంప్రమైజ్ చేస్తున్నామని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అసలు ఈ సందర్భంగా సతీష్ కుమార్కి కాంప్రమైజ్ చేసే అధికారం లేదు. Only owner of the property రావాలి కోర్టుకి. సో అది ప్రధానమైన అంశం. కాబట్టి లీగల్గా మీరు చూసుకుంటే, మిత్రులు చెప్పారు, లీగల్గా ఉన్న ఇందులో విషయాలు ఏంటంటే ఇవన్నీ కూడా జరిగాయి. అందువల్ల ఇందులో అవ్వాల్సింది ఏంటంటే డీనోవో మళ్ళా ప్రొసీడింగ్స్ స్టార్ట్ అవ్వాలి. మళ్ళా F I R has to be re registered with four zero nine section. అందులో ఖచ్చితంగా ఫోర్ జీరో నైన్ సెక్షన్ పెట్టాలి. నమ్మక ద్రోహం, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్. ఆ విధంగా జరిగిన సందర్భంగా అందులో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కానీ కంపౌండింగ్ కానీ అవకాశమే లేదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా బయటికి రావాలి. అందుకనే ఇంతకుముందు వారు సజెస్ట్ చేసినట్టు ఒక కమిటీ ఉండాలి. అసలు హోల్ ప్రక్రియ గురించి కూడా ఒకసారి రివ్యూ జరగాలని నేను అనుకుంటాను. ఎవరిని నియమిస్తున్నారు, ఎవరు బోర్డు మెంబర్లుగా ఉంటున్నారు, ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన అంశాలు. అందుకనే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఎవరూ కూడా బోర్డులో మెంబర్షిప్ ఉండకూడదు అన్నది నా అభిప్రాయం. క్రిమినల్ మెం అఫెన్సెస్ వాళ్ళ మీద ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి ఆధ్యాత్మికమైన బోర్డులో ఎవరు కూడా మెంబర్స్గా ఉండకూడదు. సెలక్షన్ కూడా చక్కగా జరగాలి. ఎవరైతే అక్కడ ఉన్న ఆధ్యాత్మికతను పరిరక్షించగలరు అన్న వారు ఎవరైతే ఉంటారో ఆ భావనలు ఉన్న వాళ్ళే అక్కడ ఉండాలి. లేకుంటే ఆ పవిత్రత భంగం అవుతుంది. ఇలా ఒక కేసు మీద ఇంకొక కేసు జరుగుతూ పోవడం అన్నది I mean it is not good. ఎందుకంటే సనాతన ధర్మ భావాలున్న మన అందరికీ కూడా ఇటువంటి చర్యలు జరగడం అన్నది చాలా దురదృష్టకరం. కాబట్టి ప్రతిసారి జరుగుతున్నప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తున్నాం. కానీ ఈవెన్ వధ్వా కమిటీ గారిని కూడా అపాయింట్ చేశారు ఒకసారి.
ఒక నూట ఎనభై పేజీల రిపోర్ట్ సబ్మిట్ చేశారు ఆయన. అప్పుడు జ్యువెల్ సందర్భంగా అనేక నగలు మాయమయ్యాయన్న సందర్భంలో వారు కూడా ఒక ఇరవై రెండు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలా ఒక మనమందరము భక్తి భావాలతో ఉన్న ప్రదేశంలో జ్యుడిషియల్ కమిషన్స్, కేసులు ఇవన్నీ జరుగుతుంటే I mean అది నాకైతే మటుకు అది I feel very sad. ఇలాంటివి జరగకూడదు. అసలు ఒక నయా పైసా కూడా అక్కడ తేడా రాకూడదు. సో ఈ విధంగా ఇది భక్తుల యొక్క భక్తి భావాలతో ఇది కనెక్టెడ్గా ఉంది కాబట్టి once for all you should put a stop to all this అన్నది నా అభిప్రాయం. ఆ విధంగా మిత్రులు భానుప్రకాష్ గారు చేస్తున్న ఈ యాక్టివిటీ ఏదైతే ఉందో ఈ విధానాలు అవి ఖచ్చితంగా మనం అందరం కలిసి దీన్ని ప్రతిఘటించాలి. ఏదో ఒక శాశ్వతమైన సొల్యూషన్ను తీసుకురావాలని మనం అందరూ ఆలోచించాలని నేను మీ ముందు ప్రతిపాదన చేస్తున్నాను. నమస్కారం.